CLUE TODAY news కి స్వాగతం. ఘట్కేసర్ మున్సిపల్ ఎనిమిదో వార్డులో నూతనంగా నిర్మిస్తున్న CC రోడ్డు పనులు పరిశీలిస్తున్న ఘట్కేసర్ మున్సిపల్ మాజీ చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్. ఈ సందర్భంగా మాజీ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ మాట్లాడుతూ ఘట్కేసర్ మున్సిపల్ ఎనిమిదో వార్డులో నిర్మిస్తున్న పనులను స్థానిక వార్డు మాజీ కౌన్సిలర్తో కలిసి పరిశీలించారు. అలాగే రానున్న రోజుల్లో ప్రతి వార్డులోని వార్డులను అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లేందుకు తన వంతు కృషి తప్పకుండా చేస్తానని తెలుపుతూ సంబంధిత కాంట్రాక్టర్కి రోడ్డు నిర్మాణ పనుల్లో ఎలాంటి అవకతవకలు జరగకుండా నాణ్యమైన సిమెంట్ వాడాలని సూచిస్తూ పదవిలో ఉన్నా లేకున్నా అభివృద్ధి కోసం కృషి చేస్తానని తెలుపుతూ ఈ కార్యక్రమంలో మాజీ councillor Hemalatha Gopal Reddy, market committee director Machender Reddy, ఉపాధ్యక్షుడు నాగరాజు, నాయకులు గణేష్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.